అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్డుకి అయితే కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, 140 మీటర్ల వెడల్పుతో రాజధాని నిర్మాణానికి ఆమోదం తెలిపిందని ఒక అప్డేట్ వచ్చిందండి. మనం ఇప్పుడు అప్డేట్ మీద తెలుసుకుందాం. అమరావతిని దేశంలోనే మోడర్న్ నగరంగా తీర్చిదిద్దుతున్న నేపథ్యంలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్ భవిష్యత్తు ట్రాఫిక్ వృద్ధిని దృష్టిలో పెట్టుకుని 140 మీటర్ల వెడల్పుతో నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఆమోదం తెలిపిందని చెబుతున్నారు. పూర్వంలోనే కేంద్రం 70 మీటర్ల వెడల్పుతో 189 కిలోమీటర్ల ఓఆర్ఆర్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 150 మీటర్లు వెడల్పు చేయాలంటూ ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో కేంద్ర ప్రభుత్వం 140 మీటర్లకు వెడల్పు అంగీకరించిందండి. విజయవాడ తూర్పు బైపాస్ నిర్మాణం సాధ్యం అవకపోవడంతో కేంద్ర ప్రభుత్వం ఓఆర్ఆర్కు అనుసంధానంగా విజయవాడ పశ్చిమ బైపాస్ తెనాలి సమీపంలో 17.5 కిలోమీటర్ల లింక్ రోడ్డు, గూడూరు శివారులో నేషనల్ హైవే 16న 5 కిలోమీటర్ల లింక్ రోడ్డు, ఈ రెండు మార్గాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విజయవాడ వెస్ట్ బైపాస్ గొల్లపూడి నుంచి రాజధాని ప్రాంతం వరకు 4 చోట్ల అండర్ పాసులు మరియు సర్వీస్ రోడ్లు పునరుద్ధరణకు అనుమతులు దక్కాయి. ప్రణాళిక ప్రకారం వెస్ట్ బైపాస్ పూర్తి తర్వాత వాటిని దశల వారీగా నిర్మించనున్నారు. వినుకొండ నుంచి గుంటూరు వరకు 4 లైన్ల నిర్మాణం కూడా చేపట్టబోతా ఉన్నారు. ప్రస్తుతం ఎంఓఆర్టీ అంగీకారంతో 84 కిలోమీటర్ల గుంటూరు వరకు వేశారు. మిగిలిన 24 కిలోమీటర్లను కూడా అందుబాటులోకి తెచ్చేందుకు కేంద్రం అయితే అంగీకరించింది. విశాఖపట్నం పరిధిలోని 12 జంక్షన్లకు ఎలివేటెడ్ బ్రిడ్జిలు, వాటిపై మెట్రో రైలు కూడా ప్లాన్ ఉన్నాయి. హైదరాబాదు విజయవాడ 226 కిలోమీటర్ల, విజయవాడ మచిలీపట్నం లేనుకు సంబంధించి 6 లైన్లకు సంబంధించి ప్రణాళిక త్వరలో డిపిఐఆర్ సిద్ధం చేయనుంది. కుప్పం హోసూరు నుంచి 50 కిలోమీటర్లు కాగా 4 లైన్లు గ్రీన్ వే ఫీల్డ్ హైవే కోసం 9 నెలల్లో డిపిఐఆర్ సిద్ధం చేయబోతోంది. కాకినాడ ఒంగోలు హైవే అనుసంధానం చేసేందుకు డిపిఐఆర్డీని సిద్ధం చేయాలని నిర్ణయించారు. చెన్నై కోల్కతా హైవే వద్ద నెల్లూరు వద్ద 17 కిలోమీటర్ల బైపాస్ నిర్మాణం పూర్తయినప్పటికీ దానిపై టోల్ ప్లాజా ఏర్పాటు చేసేందుకు 2015 నుంచి ప్రయత్నిస్తూనే ఉంది. అయితే నగర పరిధి దాటిన తర్వాత మరి ఎక్కడైనా హైవేలో టోల్ ప్లాజా ఏర్పాటుకున్న అవకాశాలను పరిశీలించాలంటూ గడ్కరీ అయితే సూచించారు. ఓఆర్ఆర్ 70 మీటర్ల వెడల్పులో భాగంగా గత డిసెంబర్లో ఆమోదం ఇచ్చింది. ఈ ప్రతిపాదన అదనపు వ్యయం కోసం రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్ల వరకు ఖర్చు భరించేందుకు సిద్ధంగా ఉందని చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. అందువల్లనే 140 మీటర్ల వెడల్పుకు 6 లైన్ల రింగ్ రోడ్డు ఇవ్వడానికి అయితే సిద్ధపడింది కేంద్ర ప్రభుత్వం.